అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
100% ఇంటి పన్నులు వసూలు చేసి పంచాయతీల అభివృద్ధికి తోడ్పాటు అందించండి. పంచాయతీరాజ్ ఉద్యోగుల సమీక్షలు అడిషనల్ కమిషనర్ సుధాకర్ రావు సూచన. ప్రధానమంత్రి సూర్యఘర్ పథకంలో కేటగిరీల వారీగా నిర్దేశించిన లక్ష్యాలను పూర్తి చేయాలి. జిల్లా collector Nishant Kumar. Hostel building పై నుంచి పడి బీటెక్ విద్యార్థి మృతి. క్యాన్సర్పై విజయం స్క్రీనింగ్తో సాధ్యం. డిఎంహెచ్ఓ లక్ష్మీ నరసయ్య.
ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రధానమంత్రి సూర్యఘర్ పథకంలో కేటగిరీల వారీగా నిర్దేశించిన లక్ష్యాల్లో పూర్తి చేయాలని, జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో జాతీయ మరియు రాష్ట్ర రహదారుల పనులు వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ అధికారులను ఆదేశించారు.
బుధవారం ఉదయం జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ మదనపల్లి కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో విద్యుత్ శాఖ, రహదారులు మరియు భవనాల శాఖ, జాతీయ రహదారుల శాఖ, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ, గ్రామీణ నీటి సరఫరా శాఖ, ప్రజా ఆరోగ్య ఇంజనీరింగ్ తదితర ఇంజనీరింగ్ శాఖల పనుల పురోగతిపై సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖపై సమీక్ష సందర్భంగా ఏపీఎస్పీడీసీఎల్ శాఖ జిల్లా అధికారి ప్రధానమంత్రి సూర్యఘర్ బిజ్లీ యోజన, ప్రధానమంత్రి కుసుమ్ ఆర్డీఎస్ఎస్ తదితర కార్యక్రమాల కింద చేపడుతున్న పనులపై జిల్లా కలెక్టర్కు వివిధ అంశాలను వివరించారు. ఎస్సీ ఎస్టీ కేటగిరీ వారికి సంబంధించి జిల్లాలో 12,242 రిజిస్ట్రేషన్లను స్వీకరించామని, వీటి పనులు వివిధ దశలలో పురోగతిలో ఉన్నాయని తెలుపగా జిల్లా కలెక్టర్ సంబంధిత ఏజెన్సీలతో మాట్లాడి వెంటనే సోలార్ ప్యానెళ్లను ఇన్స్టాలేషన్ పూర్తి చేయాలని ఆదేశించారు. జూనియర్ లైన్మెన్లకు లక్ష్యాలను నిర్దేశించి నిర్దిష్ట సమయంలోగా పూర్తి చేసే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. పీఎం కుసుమ్ పథకంలో జిల్లాలోని అన్ని మండలాలను సమీక్షించుకొని పెండింగ్ పనులను వెంటనే పూర్తి చేయాలని ఆదేశించారు. ఆర్డీఎస్ఎస్ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని గ్రామాలకు 24 గంటల విద్యుత్ సరఫరా జరిగేలా విద్యుత్ ఫీడర్ల నిర్మాణం జరుగుతోందని విద్యుత్ శాఖ అధికారి జిల్లా కలెక్టర్ వివరించారు. రహదారులు మరియు భవనాల శాఖపై సమీక్ష సందర్భంగా ఆ శాఖ జిల్లా అధికారి అన్నమయ్య జిల్లాలో మదనపల్లి, పీలేరు, తంబలపల్లి, రాయచోటి, పుంగనూరు నియోజకవర్గాలకు సంబంధించి ఈ నెల చివరిలోగా 1652 కిలోమీటర్లలో గుంతలు లేని రహదారులు, రహదారుల పునరుద్ధరణ తదితర రహదారుల పనులను పూర్తి చేస్తామని జిల్లా కలెక్టర్ వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పీలేరు నియోజకవర్గంలో కలగడ గుర్రంకొండ రహదారి పునరుద్ధరణ పనులు ప్రారంభమయ్యేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. పెండింగ్ పనులను ఈ నెలాఖరులోగా పూర్తి చేయాలని ఆదేశించారు. ఇంజనీరింగ్ శాఖపై సమీక్షిస్తూ పల్లె పండుగ పనులలో భాగంగా బీటీ రోడ్ల నిర్మాణం, సీసీ రోడ్ల నిర్మాణం, ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన పథకంలో రహదారుల నిర్మాణం పూర్తి చేయాలని తెలిపారు. మౌలిక సదుపాయాల అభివృద్ధి కార్పొరేషన్పై సమీక్షిస్తూ ప్రధానమంత్రి ఉషా, కేజీబీవీ పాఠశాలలు, సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాలలు, వెనుకబడిన తరగతుల పాఠశాలలో చేపట్టిన వివిధ రకాల పనులను వెంటనే పూర్తి చేయాలని ఆదేశించారు.
నేడు మదనపల్లి పట్టణంలోని ఎన్వీఆర్ కళ్యాణ మండపం నందు అన్నమయ్య జిల్లాలో పనిచేస్తున్న పంచాయతీ కార్యదర్శులు, ఎంపీడీఓలకు పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన విషయాల గురించి రౌండ్ టేబుల్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
సదరు అవగాహన సదస్సులో ఇంటి పన్నులు, 100% ఇంటి పన్నులు, ప్రతి ఇంటికి వెళ్లి చెత్త సేకరణ, శానిటేషన్ గురించి వివరించాలని అడిషనల్ పంచాయతీరాజ్ కమిషనర్ స సుధాకర్ రావు మరియు డిపిఓ శ్రాదమ్మలు సిబ్బందికి ఆదేశించారు. ఈ కార్యక్రమంలో డిడిఓ అమర్నాథ్ రెడ్డి, జిల్లా జేఎస్డబ్ల్యూఎస్ అధికారి శ్రీ లక్ష్మీపతి, మదనపల్లి డిఎల్పిఓ నాగరాజు, స్థానిక ఎంపీడీఓ శ్రీ తాజ్ మస్రూర్ సదరు సదస్సులో పాల్గొనడం జరిగినది.
కానీ మీ అధికారాలు చాలట్లేదు మీకు కనుక అప్పుడు ఏం చేయాలి? అప్పుడు వెంటనే నువ్వు డయాస్ మీదకి రావాలి. ఇదంతా కిందనే సరిపోయింది. నెక్స్ట్ ఇమీడియట్గా డయాస్ మీదకి బాణాలు వచ్చారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఏం మామూలు మా పని కాదనుకుంటారేమో. ఇమీడియట్గా ఆ బాణాలన్నీ వీళ్ళకే చెప్తారు. వీళ్ళకే అది నాకు కూడా చెప్తారు, ఎందుకంటే అందులో భాగం నేను కూడా. మీ ఇమీడియట్ బాణం వీడియో గారికి పోతుంది, డిడిఓ అలా డిఎల్పిఓకి ఇవ్వాలి.
క్యాన్సర్ పై విజయం స్క్రీనింగ్ తో సాధ్యమని మదనపల్లి అన్నమయ్య జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ లక్ష్మీ నరసయ్య అన్నారు. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం నుండి ప్రపంచ క్యాన్సర్ దినోత్సవంపై అవగాహన సమావేశం నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ మాట్లాడుతూ ఆరోగ్యకర జీవనశైలి మరియు ప్రవర్తనతో క్యాన్సర్ను నియంత్రణ చేయవచ్చు అన్నారు. మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం దాదాపు 35,000 కేసులు కొత్తగా నమోదవుతున్నాయని, మన జిల్లాలో ఇప్పటికే గత సంవత్సరం నవంబర్ 15 నుండి ఇంటింటి క్యాన్సర్ స్క్రీనింగ్ కార్యక్రమం NCD 4.0 నిర్వహించడం జరుగుతున్నదని అన్నారు. జిల్లా NCD programme అధికారి డాక్టర్ శివప్రతాప్ మాట్లాడుతూ ఈ సంవత్సరం థీమ్ ఒకే లక్ష్యం ఎన్నో కథలు మేమున్నామని మీకేమీ కాదని అని తెలిపారు. గుట్కా, పొగాకు త్రాగడం, మద్యపానం సేవించడం, ఎక్కువగా గర్భనిరోధక మాత్రలు మింగడం వల్ల, కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ వల్ల, వ్యాధి నిరోధక శక్తి చాలా తక్కువగా ఉండడం వల్ల, కొన్ని జన్యు సంబంధ కారణాల వల్ల, ఊబకాయం వల్ల, క్రిమిసంహారక మందులు వాడడం, కొన్ని రకాల రసాయనాలు తినే ఆహారంలో వాడడం వల్ల, వాయు కాలుష్యం వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందన్నారు. అనంతరం deputy health education officer Mohammed Rafi మాట్లాడుతూ 14 సంవత్సరాలు నిండిన అమ్మాయిలకు భవిష్యత్తులో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ రాకుండా ఇమ్యూనిటీ పెంచడానికి HPV vaccine ఇవ్వడానికి ఇప్పటికే క్షేత్రస్థాయిలో సిబ్బందికి శిక్షణ ఇవ్వడం జరిగింది అన్నారు. తొందరలో వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది అన్నారు. నినాదాలు చేయిస్తూ ముందస్తు పరీక్ష ద్వారా క్యాన్సర్ను నివారించవచ్చని, ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించడం, ప్లాస్టిక్ను నిషేధిద్దాం, క్యాన్సర్ను నివారిద్దాం, క్యాన్సర్ పట్ల భయాన్ని వీడి అవగాహన పెంచుకుందాం, వదిలేద్దాం జంక్ ఫుడ్స్, ప్రాసెస్ ఫుడ్, ఉప్పు, చక్కెర, మైదా, ఆయిల్, కారం తగ్గించుకుందాం, క్యాన్సర్ను నివారిద్దాం అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించి ప్రతిజ్ఞ చేయడం జరిగింది. అనంతరం జ్ఞానాంబిక డిగ్రీ కాలేజ్ విద్యార్థులకు ప్రిన్సిపల్ రమాదేవి అధ్యక్షతన ప్రపంచ క్యాన్సర్ దినంపై అవగాహన కల్పించి కరపత్రాలు పంపిణీ చేసి ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా టీబీ అధికారి డాక్టర్ రాధిక, ఏవో మధుసూదన్ రెడ్డి, 104 నోడల్ అధికారి doctor Sridhar, DMO Ramachandra Reddy, deputy health education officer Mohammed Rafi, కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు.
క్యాన్సర్ రహిత సమాజ నిర్మాణం కోసం నేను ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవర్చుకుంటాను. పొగాకు మరియు ధూమపానానికి దూరంగా ఉంటాను. క్యాన్సర్ పట్ల అవగాహన పెంచుకుంటాను.
దీనికి ప్రజల్లో అవగాహన కల్పించడం మెయిన్ ఉద్దేశం అన్నమాట. ఇప్పుడు ఎన్సిడి నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్లో ఇది ఒక భాగంగా ఈ క్యాన్సర్ను మనం తగ్గించాలంటే ఈ ప్రజల్లో అవగాహన కలిగించాలా.
హలో హలో,
అదేవిధంగా దీనికి ఏ విధంగా మనం ఏ ఆరోగ్య శైలి మనం పాటిస్తే వీటిని మనం నివారించవచ్చు అనే అంశం పైన ఈ కార్యక్రమం ప్రారంభించాం.
ఏం సార్ మీకు ఎవరు?
సిటిఎం గ్రామంలో వెలిసిన శ్రీ నల్లవీర గంగా భవాని అమ్మవారి జాతర మహోత్సవం బుధవారం అత్యంత వైభవంగా జరిగింది. ఆలయ కమిటీ సభ్యులు, జనసేన పార్టీ శ్రేణుల ఆత్మీయ ఆహ్వానం మేరకు మదనపల్లి జిల్లా జనసేన పార్టీ ప్రముఖ నాయకులు శ్రీరామ రామాంజనేయులు వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఆయన అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మన సంస్కృతి సంప్రదాయాలకు జాతరలు ప్రతీకలని, అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఆలయానికి విచ్చేసిన శ్రీరామ రామాంజనేయులకు ఆలయ కమిటీ, జనసేన కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అమ్మవారి తీర్థ ప్రసాదాలను ఆలయ అర్చకులు ఆయనకు అందజేశారు. స్థానిక జనసేన కార్యకర్తలతో కలిసి ఆయన జాతర విశేషాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆలయ కమిటీ సభ్యులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
రంగంపేటలోని ఓ ప్రైవేట్ హాస్టల్లో విషాద ఘటన చోటు చేసుకుంది. హాస్టల్ భవనం పైనుంచి కింద పడి బీటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థి మృతి చెందాడు.
మృతుడు బాలాజీగా గుర్తించారు. ఆయన స్వస్థలం ప్రకాశం జిల్లా ఒంగోలు. బాలాజీ సమీపంలోని ఓ యూనివర్సిటీలో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. బుధవారం అర్ధరాత్రి సమయంలో తాను ఉంటున్న హాస్టల్ భవనంపై నుంచి కింద పడిన బాలాజీ అక్కడికక్కడే మృతి చెందినట్లు సమాచారం. సమాచారం అందుకున్న చంద్రగిరి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై చంద్రగిరి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
పట్టణంలోని దేవతానగర్ నందుగల చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థలో బాస్ వ్యవస్థాపకులు బీసీకే పార్టీ ఏపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మదనపల్లి జిల్లా సాధన కోసం ఉద్యమాలు చేపట్టిన పీటీఎం శివప్రసాద్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి.
ముందుగా చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థలో ఆశ్రయం పొందుతున్న నిరాధారణ గురైన పిల్లలు మరియు ఆనంద వృద్ధాశ్రమంలోని వృద్ధులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ జనరల్ సెక్రటరీ ఏ కవితారాణి మాట్లాడుతూ అంబేద్కర్, జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే అడుగుజాడలో నడుస్తూ ఈనాడు మదనపల్లి జిల్లా ఏర్పాటుకు కృషి చేసిన పీటీఎం శివప్రసాద్ ఎప్పుడూ మాకు స్ఫూర్తిదాయకులేనని తెలుపుతూ ఆయనకు హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు. అనంతరం పీటీఎం శివప్రసాద్ మాట్లాడుతూ చైతన్య సంస్థ చిన్నారులు, వృద్ధుల సమక్షంలో తన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉందని, భవిష్యత్తులో సంస్థ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందజేస్తానని స్పష్టం చేశారు. ఇందులో భాగంగా ఎంపీ ఆనందన్, కవితారాణిలు శాలువాతో సత్కరించి పీటీఎం శివప్రసాద్ని ఘనంగా సత్కరించారు.
ఫిబ్రవరి 12న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జయప్రదం చేద్దాం. సమ్మె కరపత్రాలు విడుదల చేసిన ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబశివ.
నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ ఎజెండాను మరింత నిర్దాక్షిణ్యంగా అమలు జరుపుతున్నారని, 2025 నవంబర్ 21వ తేదీ నుండి 4 కార్మిక కోడ్లను అమలు చేయాలని పూనుకోవడాన్ని నిరసిస్తూ ఫిబ్రవరి 12న కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో తలపెట్టిన దేశవ్యాపిత సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబశివ కోరారు. బుధవారం రాయచోటి మున్సిపల్ కార్యాలయం వద్ద ఏఐటియుసి మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో సమ్మె కరపత్రాలు విడుదల చేశారు. ఈ సందర్భంగా సాంబశివ మాట్లాడుతూ కార్మికులు పోరాడి అనేక త్యాగాలు చేసి సాధించుకున్న హక్కులన్నింటినీ రద్దు చేయాలని మోడీ భావించారని, రాజ్యాంగ స్ఫూర్తిని, సుప్రీంకోర్టు తీర్పులను, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ మార్గదర్శకాలన్నింటినీ భూస్థాపితం చేయాలని మోడీ ప్రభుత్వం ఉన్నదన్నారు. కార్మికుల్ని కట్టు బానిసలుగా మార్చాలనుకున్నారు. 4 కార్మిక కోడ్ల అమలు ప్రాథమిక హక్కులన్నింటికీ సవాలుగా మారనున్నది. కార్మిక కోడ్ల అమల్లోకి వస్తే 8 గంటల పనిదినం, కనీస వేతనాలు, సామాజిక భద్రత, సంఘం పెట్టుకునే హక్కు, సంఘాల రిజిస్ట్రేషన్లు, సంఘాల గుర్తింపు, సమిష్టి బేరసారాల హక్కు, సమ్మె హక్కు, ఆందోళనలు చేసే హక్కు అన్ని తీవ్రమైన ప్రమాదంలో పడిపోతాయన్నారు. అసంఘటిత రంగ కార్మికులు 90% ఉన్నారు. జీడిపిలో వీరి వాటా 45% ఉంది. అయినప్పటికీ కార్మిక కోడ్లలో అసంఘటిత కార్మికులకు సంబంధించిన ఊసే లేదు. గతంలో ఒక కాంట్రాక్టర్ దగ్గర 20 మంది కార్మికులు పనిచేస్తుంటే లైసెన్స్ తప్పనిసరిగా ఉండాలి. ఇప్పుడు ఈ సంఖ్యను 50కి పెంచారు. దీనివల్ల ఎటువంటి లైసెన్స్ లేకుండానే కాంట్రాక్టర్ తన హవా కొనసాగించే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ దాడి ప్రాథమిక హక్కులపై జరిగేదే తప్ప మరొకటి కాదు. అందుకే 4 కార్మిక కోడ్లను రద్దు చేయాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. దేశంలో మొత్తం పౌర హక్కులపైనే తీవ్రమైన దాడి జరుగుతోంది. కార్మిక వర్గ హక్కులపై జరుగుతున్న దాడిని దీనిలో భాగంగానే చూడాల్సి ఉంటుందన్నారు. కనీస వేతనం 26,000 అమలు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ను రెగ్యులరైజ్ చేసి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, మున్సిపాలిటీలలో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా పారిశుద్ధ్య కార్మికుల సంఖ్యను పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సురేష్ కుమార్, ఏఐటియుసి రాయచోటి నియోజకవర్గ కార్యదర్శి Battala Ramana, AP municipal workers union జిల్లా co convener Nelapati Srinivasulu, mid day meals workers union జిల్లా అధ్యక్షుడు నాగరాజు, శివ, శేషయ్య, వెంకటేష్, రాచరాయుడు, కృష్ణయ్య, మురళి, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గం అనేక సంవత్సరాలుగా పోరాటాలు చేసి, త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలలో 29 కార్మిక చట్టాలు రద్దు చేసి వాటి స్థానంలో 4 లేబర్ కోడ్లను తేవడం జరిగింది. ఈ 4 లేబర్ కోడ్లు అమలైతే కార్మిక వర్గానికి భద్రత ఉండదు, కనీస వేతనాలు ఉండవు, సమ్మె చేసేటటువంటి హక్కు ఉండదు, కార్మిక వర్గం తీవ్రంగా నష్టపోతుంది. కాబట్టి కార్పొరేట్కు అనుకూలంగా ఉన్నటువంటి ఈ 4 లేబర్ కోడ్లు ప్రధానంగా రద్దు చేయాలని చెప్పి భారతదేశ వ్యాప్తంగా రెగ్యులర్ చేయాలని చెప్పి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా కార్మికుల సంఖ్యను పెంచాలని, anganwadi, ASHA, mid day meals scheme వర్కర్లందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి.
ఏపీలో త్వరలో సంస్థల ఎన్నికల నగారా మోగనున్న నేపథ్యంలో మదనపల్లె నియోజకవర్గ రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూకుడు పెంచింది. ఇందులో భాగంగా పొన్నేటిపాలెం పంచాయతీలో జనసేన పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ సమక్షంలో చిప్పిలి గ్రామానికి చెందిన జనసేన కీలక నేత మురళి తన మద్దతుదారులతో కలిసి అధికారికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు.
ముందుగా మురళికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. స్థానిక నాయకత్వం మద్దతు ఈ రాజకీయ మార్పులో చిప్పిలి ప్రాంతానికి చెందిన ముఖ్య నేతలు కీలక పాత్ర పోషించారు. చిప్పిలికి చెందిన ప్రవీణ్, మల్లికార్జున్ రెడ్డి, నరసింహారెడ్డి, అకుల్ రెడ్డి, రమేష్ రాయల్, సన్నీ మరియు ఇతర ముఖ్య నాయకులు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని మురళి చేరికకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ప్రవీణ్ మాట్లాడుతూ, మురళి మన వైఎస్ఆర్సీపీ కుటుంబంలోకి సాదర స్వాగతం పలుస్తున్నామని, పార్టీలో చేరినందుకు మాకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఎప్పటిలాగే మీ పనిని అంకిత భావంతో మంచి మార్గంలో కొనసాగించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. మనందరం కలిసి ప్రజల కోసం పనిచేద్దాం, మీకు మా పూర్తి మద్దతు ఉంటుందని ఆత్మీయంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మురళి మాట్లాడుతూ, నియోజకవర్గంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి, నిసార్ అహ్మద్ నాయకత్వం పట్ల ఆకర్షితుడైన పొన్నింటిపాలెం పంచాయతీ ప్రజలకు మరింత మెరుగైన సేవలందించాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీలో చేరినట్లు తెలిపారు. రాజకీయంగా మెరుగైన అవకాశాలు లభిస్తాయని, అభివృద్ధిలో భాగస్వాములు కావచ్చని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు చిప్పిలి వంటి కీలక గ్రామం నుండి ముఖ్య నేతలు వైసీపీలోకి రావడం పొన్నెటిపాలెం పంచాయతీలో పార్టీ విజయావకాశాలను రెట్టింపు చేసింది. నిసార్ అహ్మద్ వ్యూహంతో మరిన్ని చేరికలు ఉండే అవకాశం ఉందని స్థానిక రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ కార్యక్రమంలో వైసీపీ చేనేత విభాగం అన్నమయ్య జిల్లా అధ్యక్షులు శీలం రమేష్, కౌన్సిలర్ ఈశ్వర్ నాయక్, చెన్నకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి సమీపంలో గల మిట్స్ డీమ్డ్ యూనివర్సిటీ నందు ఇండస్ట్రీ రిలేషన్స్ సెల్ వారి ఆధ్వర్యంలో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థులకు క్యాన్సర్ వ్యాధిపై అవగాహన సదస్సు నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మదనపల్లి స్వస్థత హాస్పిటల్ చిన్నపిల్లల వైద్యుడు డాక్టర్ ఆదర్శ్ రెడ్డి పాల్గొని విద్యార్థులకు క్యాన్సర్ వ్యాధిపై అవగాహన కల్పించారు. ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ రోగుల సంఖ్య పెరుగుతుండగా భారత్లో అధికంగా ఉండడం ఆందోళనకరమని, జీవనశైలి మార్పులు, జంక్ ఫుడ్, మధుపానం, మద్యపానం, పొగ త్రాగడం, అధిక ఒత్తిడి, సరైన వ్యాయామం లేకపోవడం, తగినంత నీరు తాగకపోవడం వంటి అలవాట్లు క్యాన్సర్కు ప్రధాన కారణాలని తెలిపారు. క్యాన్సర్ గొంతు, ఊపిరితిత్తులు, చర్మం, ఉదరం, బ్రెస్ట్ వంటి శరీర భాగాలకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని, అయితే మొదటి దశలోనే గుర్తించి చికిత్స తీసుకుంటే పూర్తిగా కోలుకునే అవకాశాలు ఉన్నాయని తెలిపారు. క్యాన్సర్ 4 దశల్లో ఉంటుందని, ప్రారంభ దశలో చికిత్స పొందితే వ్యాధి నుంచి విముక్తి పొందవచ్చని పేర్కొంటూ తమ ఆసుపత్రిలో క్యాన్సర్ రోగులకు ప్రత్యేక సదస్సులు, చికిత్సలు అందిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో MITS deemed to be university vice chancellor doctor C Yuvaraj మాట్లాడుతూ, ఎక్కువ కాలం ప్లాస్టిక్ వినియోగం చేయడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్ వంటి వ్యాధుల ప్రమాదం పెరుగుతుందని వైద్యులు హెచ్చరిస్తున్నారని, కాబట్టి ప్లాస్టిక్ బాటిళ్లు, డబ్బాల వాడకాన్ని తగ్గించి స్టీల్ లేదా గాజు పాత్రలను ఉపయోగించడం, ప్లాస్టిక్లో వేడి ఆహారం పెట్టకపోవడం, ప్లాస్టిక్ను కాల్చకపోవడం వంటి జాగ్రత్తలు తీసుకుంటే మన భవిష్యత్తు తరాల వారిని క్యాన్సర్ వ్యాధి బారిన పడకుండా చూసుకోవచ్చని తెలిపారు. స్వస్థత హాస్పిటల్తో మిట్స్ యూనివర్సిటీ కుదుర్చుకున్న ఎంఓయూలో భాగంగానే ఈ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో convener and assistant director industry relations doctor PM Balaji, doctor R Chennaiah, కోఆర్డినేటర్లు G Kumar, doctor B Simhadri, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.